Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నుండి శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన సత్సంగ బోధలోని అద్భుతమైన కథలతో మీ ముందుకొచ్చాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఈరోజు మన సత్సంగ బోధలో మొట్టమొదటి కథ నిజమైన తోడు. మల్లికార్జున్ తిరుపతి నుండి ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శించుకొని తిరిగి తన ఊరికి రైలులో ప్రయాణిస్తూ ఉండగా తన సీటు కింద కాళ్ల దగ్గర పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. దానిని పైకి తీసి చూడగా అందులో కొంచెం డబ్బు, కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేవు. ఎవరిదో తెలిపే ఆనవాళ్ళు ఏమీ లేవు. ఎలా తిరిగివ్వడం అని ఆలోచించి, ఈ పర్సు ఎవరిదండి అని అక్కడున్న వారిని అడిగాడు. అప్పుడు అందరూ తమ పర్సు కేసి చూసుకుంటూ తమ జేబులు తడుముకుంటున్నారు. ఇంతలో పక్క బెర్తులో కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న ఒక పెద్దాయన నెమ్మదిగా వచ్చి అది తన పర్సని చెప్పాడు. మీ పర్సని నమ్మకం ఏమిటి? ఏదైనా ఆనవాలు ఉంటే చెప్పండి అన్నాడు. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందండి అన్నాడాయన. ఆ ఒక్క ఆనవాలు చెప్తే ఎలాగండి, ఇంకా ఏదైనా చెప్పండి, మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా అని అడిగాడు మల్లికార్జున్. అప్పుడు ఆ పెద్దాయన చెప్పిన సమాధానం మనందరికీ ఒక పాఠమే. బాబు, అది నా చిన్నప్పుడు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మా నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ళ ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నానని నాకు అభిప్రాయం కలిగి పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను.
నాకో ఉద్యోగం వచ్చి పెళ్ళయింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమె అంటే చాలా ప్రేమ. కావున అప్పుడు ఆమె ఫోటో పర్సులో పెట్టుకునేవాడిని. ఇంకో 2 సంవత్సరాలకి నాకొక కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడి కోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్టుగా గడిపేవాడిని. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాడిని. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాడిని. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. నా భార్య 3 సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మరిచిపోయాడు. నాకెవరూ లేరు. ఇప్పుడు భయం వేస్తోంది. ఈ వయసులోనేగా తోడు కావాలి. అందుకని నాకు తోడుగా కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆయనే నాకు ఇప్పుడు తోడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు. నా విచారానికి ఓదారుస్తాడు. నాతో ఎప్పుడూ ఉండే ఆయనను ఎప్పుడో పర్సులో పెట్టుకోవలసిన వాడినని నేను చాలా ఆలస్యంగా గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతో గడుపుతున్నాను. భగవద్గీత చదువుతుంటే స్వయంగా ఆ జగద్గురువే నాతో మాట్లాడుతున్న అనుభూతి, ఆనందం కలుగుతుంది. చిన్నతనం నుండి నన్ను విడిచిపెట్టి పోయే అశాశ్వతమైన అంశాలకే ప్రాధాన్యత ఇచ్చాను తప్ప శాశ్వతమైన పరమసత్యం ఈ భగవద్గీత అనే నిజాన్ని విమర్శించాను. జీవితం అర్ధభాగం పైగా గడిచిపోయిన తర్వాత ఈ బ్రహ్మ విద్యపై శ్రద్ధ కలిగినందుకు సంతోషించాలో, కనీసం 100కి 90 మందికి పైగా ఇప్పటికీ దేవునిపై శ్రద్ధ లేనందుకు విచారించాలో తెలియడం లేదు అన్నాడు ఆ పెద్దాయన. ఆయన మాటల్లో ఆవేదన, ఆయన కళ్ళల్లో పలుచటి నీటి చెమ్మ లీలగా కనిపించాయి. మల్లికార్జును మారు మాట్లాడకుండా పర్సు ఆయనకిచ్చేశాడు. కొంచెం సేపటి తర్వాత మల్లికార్జున్ తన ఊరు రావడంతో రైలు దిగి బయటకు రాగానే ఎదురుగా గోడపై భగవద్గీత చదవండి, శ్రీకృష్ణుని నిజతత్వం తెలుసుకోండి అని వ్రాసున్న బోర్డు చూసి దానిపై ఉన్న నెంబర్కి కాల్ చేసి అతనికి భగవద్గీత కావాలని అడిగాడు. ఫోను రిసీవ్ చేసుకున్న వ్యక్తి, నేనున్న రైల్వే స్టేషన్కు 20 నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నానని, మీకు ఆలస్యం అవుతుందంటే మీ అడ్రస్కు తెచ్చిస్తామని చెప్పాడు. అప్పుడు మల్లికార్జున్, గంట సమయమైనా నేను ఇక్కడే వేచి ఉంటాను, వెళితే భగవద్గీత గ్రంథంతోనే ఇంటికి వెళతానని చెప్పాడు. సుమారు 25 సంవత్సరాల వయసున్న వ్యక్తి అర్ధగంటకి బైకుపై వచ్చి భగవద్గీత అతని చేతిలో పెడుతూ, ఆలస్యమైందన్నా, క్షమించాలి అన్నాడు. ఆ మాటలో ఎంతో మర్యాద. నిజంగా భగవద్గీత ఇంత సంస్కారం నేర్పుతుందా అని మనసులో అనుకుని ఒక చిరునవ్వు నవ్వి ఆ గ్రంథం యొక్క వెల చెల్లించి ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పాడు. మల్లికార్జునికి కూడా భగవద్గీత పట్టుకుని అడుగులు వేస్తుంటే స్వయంగా ఆ దేవదేవుడే తన చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నట్లుగా అనిపించి, అవును, ఆ పెద్దాయన చెప్పింది నిజమేనని అనుకుని మల్లికార్జున్ ఇంటికి చేరుకున్నాడు. భగవంతుడు తప్ప మనల్ని కాపాడేవాడు లేడు. నిత్యం మనకు ఎన్ని పనులున్నా భగవంతుని కోసం భగవంతుడు చెప్పిన భగవద్గీతకు కాస్త సమయం కేటాయిస్తే ఆయన మన కోసం జీవితకాలం తోడు ఉంటాడు. ఆయన్ని అర్జునుడిలా శరణు వేడితే మన జీవితమంతా అర్జునుడికి తోడుగా ఉన్నట్టే ఉండి మనందరినీ గమ్యం చేరుస్తారు. మన దైనందిన జీవితంలో ఇది ఒక భాగం చేసుకుని ప్రతిరోజు నియమం తప్పకుండా రోజుకొక శ్లోకం నేర్చుకుని ఆచరణలో పెట్టగలిగితే మన జీవన నౌకను భగవంతుడు సారథిగా ఉండి నడిపించగలడని విజ్ఞానుల విజ్ఞప్తి. అద్భుతమైన కథ. భగవద్గీత యొక్క గొప్పతనం ఎందరికో తెలిసి ఉండొచ్చు, కానీ భగవద్గీత చదివితే శ్రీకృష్ణుడు ఏ రకంగా మన వెంట ఉంటాడు అనే విషయాన్ని చాలా చక్కగా వారి యొక్క శైలిలో రచించి మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ అవకాశాన్ని మరొక్కసారి నాకు అందించినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, శ్రోత శిఖామణులకు మరియు భగవద్భక్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన సత్సంగ బోధలోని ప్రతి కథను మొదటి నుండి చివరి వరకు విని ఆనందించి 10 మందికి షేర్ చేసి, ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే ఈ క్షణంలోనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించండి. అలాగే మీ విలువైన కామెంట్ని చేసి మమ్మల్ని ఉత్సాహపరచండి. మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ బోధలో కథతో గురువారం సరిగ్గా ఇదే సమయానికి మీ ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.